సార్, ఇక్కడ కొత్తవి మనం సేకరించేటప్పుడు సార్, ఏ ప్రాంతానికైనా సరే ఒక యానిమల్ కానీ ఒక బర్డ్ కానీ ఎడిక్ట్ అయి ఉంటుంది.
అవును.
ఆ భౌగోళిక స్వరూపంలో దానికి కొన్ని ఉంటుంది, ఆ నేలతో ఆ గాలితో. మరి కొత్త బ్రీడ్స్ తెచ్చేటప్పుడు అక్కడ వాతావరణ పరిస్థితుల పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
సార్ ఇప్పుడు అందరూ చెప్తారండి, సింపుల్ ఒక లాజిక్ నేను చెప్తాను చూడండి. ఇది చాలామంది అంటారు, ఆ ఇంపోర్ట్స్ చేయిస్తే అది అక్కడ చలిలో బతుకుతుంది, ఇక్కడ బతకదు అంటారు. ఒక లాజిక్ సార్, ఇప్పుడు సింపుల్గా ఉన్నారు. ఇప్పుడు ఒక ఇద్దరు చిన్న పిల్లల్ని తీసుకోండి, ఒక కుక్క పిల్లని తీసుకెళ్ళి మీరు ఏసీలో పెంచండి. అదే దాంతోటి పిల్లని రోడ్డు మీద వదిలేయండి. రోడ్డు మీద చిన్న చిన్న ఇంటోడికి ఇచ్చేయండి, అది ఎవరికైనా ఫ్రీగా ఇచ్చేయండి, అడాప్ట్ చేయండి, ఏదైనా చేయండి. మీరు 1 ఇయర్ తర్వాత చూడండి, అదే సేమ్ మన ఇండియాలోనే ఏసీలో బతికిన కుక్కని ఒక 15 నిమిషాలు ఎండలో పడేయండి, ఈ గుడిసెలో ఉన్నోడు కుక్కని తీసుకెళ్ళి ఎండలో పడేయండి, ఇది సాయంత్రం వరకు కూడా దమ్ పట్టదు. ఆ ఏసీలో ఉన్నది 15 నిమిషాల్లో చచ్చిపోతుంది. అంటే మిస్టేక్స్ ఎక్కడ అవుతున్నాయి? మనం చేసేదాన్ని బట్టి అవుతాయి. రఫ్గా మెయింటైన్ చేయండి. అసలు ఏ డాగ్ అయినా సరే అన్నిటికి తట్టుకునేలాగా మనం చేసుకోవాలి. కానీ మనం ఏసీలో పెట్టేసి అది బయట బతకలేదు అంటే మనమైనా కానీ, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఉన్నాడు, ఏసీలో కూర్చుంటాడు, అదే మనిషిని తీసుకొచ్చి రోడ్డు మీద 15 నిమిషాలు నుంచోమని నుంచోలేడు, ఎడిక్ట్ అయిపోతాడు అది. అదే రైతుని 10 నిమిషాలు ఏసీలో కూర్చోబెట్టని కూర్చోలేడు, అరే మొత్తం చలేస్తున్నాను. ఏదైనా అంతే, ఇతను ఉన్నట్టు అతను ఉండలేడు. కామన్గా ఇప్పుడు అక్కడ చలిలో ఉన్న కుక్క ఇక్కడ ఉండలేదు అంటే అక్కడ ఎడిక్ట్ అయిన అడల్ట్ తెస్తే ఉండలేదేమో. మీరు అక్కడ పప్పీని తెచ్చుకొని ఇక్కడ మనము ఎట్లా అలవాటు చేస్తే అది అట్లా అలవాటు అవుతుంది.
సూపర్.
అది
సో రూట్, మీరు రూట్ను పట్టారు మీరు.
అంతే, ఏదైనా అంతే కదండి. రూట్ అనేది ఉంది. ఇప్పుడు ఏదైనా డాగ్ ఇప్పుడు దాన్ని 2 years ఏసీలో పెంచి దాన్ని తీసుకెళ్ళి మీరు ఎండలో పడేస్తే ప్రాబ్లం అవుద్ది, అవలేదు.
సర్వైవల్ అవ్వలేదు.
ఎందుకంటే దానికి ఎడిక్ట్ అయిపోయి ఉంది. ఏముంది సార్, ఇప్పుడు ఉన్నోడి ఇంట్లోని తీసుకొచ్చేసి ఆడు ఏసీలో ఉన్నోడిని తీసుకొచ్చి నా పక్కన ఎండలో కూర్చోరంటే కూర్చోగలుగుతాడా?
లేదు.
నేను ఎండలో ఉన్నంతసేపు అతను ఉండలేడు కదా. అది అంతే,
ఓకే, అది ఏ బ్రీడ్ అయినా అలా మనం కూడా అది మీరు ఎక్స్పెరిమెంట్ చేశారు.
ఏదైనా అంతే సార్. 100%.
ఓకే,
ఇప్పుడు నా బ్రీడ్స్ అన్నీ చూశారు, అన్నీ కూడా నేను సింపుల్గా, నేను ఫుల్ షెడ్ కూడా వేయలేదు, ఓన్లీ నార్మల్ షెడ్ వేసాను.
అవును, సెమీ డాన్సింగ్ షేడ్.
అది ఎట్లుంటుంది, ఎండ వస్తే షెడ్ కిందకి వెళ్ళాలి, ఖాళీగా ఉన్న టైంలో రన్వేలో తిరుగుద్ది, అది వర్షం వస్తే లోపలికి వెళ్తుంది, ఖాళీ టైంలో రన్వేలో తిరుగుతుంది. లేదు దానికి వర్షం ఇష్టం అనుకోండి, వర్షంలోనే ఆడుకుంటుంది, ఎండ ఇష్టం ఉంటే ఎండలో ఉంటుంది, లేదు నీడకు పోవాలన్నప్పుడు నీడకు పోతుంది. మరి నా కుక్క రఫ్గా మెయింటైన్ చేసినట్టు సేమ్ ఇదే ఏదన్నా డాగ్, నా దగ్గర ఉన్న డాగ్ ఏసీలో పెంచిన కుక్కను ఒక్క రోజు నా మెస్లో వేసాను అనుకోండి, వెంటనే చచ్చిపోద్ది, 2 అవర్స్లో చచ్చిపోతుంది.
ఓకే. అలా.
అలవాటు మనం చేయడం బట్టే సార్. కాకపోతే మేమేంటంటే రఫ్‌గా మెయింటైన్ చేస్తాం డాగ్స్‌ని. అట్లా మెయింటైన్ చేస్తేనే ఆ సర్వైవల్ అవ్వగలుగుతది. అది ఎవరింటికైనా వెళ్ళనివ్వండి. మీరు తీసుకున్నా, ఇంకొకళ్ళు తీసుకున్నా. ఇప్పుడు అది బాగా దాన్ని అట్లా కాదు నేను ఏసీలో పెడతాను అన్నోళ్ళ ఇంటికెళ్తే అది అప్పటి వరకు బానే ఉంటది. కానీ ఇంకా మీరు ఆ డాగ్‌ని తీసుకుని వేస్ట్ కదా! ఇప్పుడు వర్కింగ్ డాగ్ అనేది రఫ్‌గా మెయింటైన్ చేయాలి. అది రఫ్‌గా ఉంటేనే దాని సర్వైవల్ చాలా బావుంటది. మీరు దాన్ని తీసుకెళ్ళి ఏసీలో పడుకోబెట్టి అమ్మ నువ్వు ఇక్కడ కూర్చో అంటే అది ఎందుకు ఇక? మీరు దాన్ని తీసుకుని వేస్ట్ కదా!
అవును. అవునవును.
వర్కింగ్ డాగ్ అనేది ఎంత రఫ్‌గా హ్యాండిల్ చేస్తే అంత మంచిదన్నమాట.
ఓకే. అసలు మనకి అక్రాస్ the globe అండి ఎన్ని రకాల బ్రీడ్స్ ఉన్నాయండి? మన లోకల్ బ్రీడ్, ఇండియన్ బ్రీడ్ కానివ్వండి, ఫారెన్ బ్రీడ్స్ కానివ్వండి, ఎన్ని ఉండొచ్చు మోస్ట్లీ?
సార్ దగ్గర దగ్గర 300 to 500 breeds ఉన్నాయండి.
ఓకే. రఫ్లీ ఎక్కువగా పాపులర్ అయినటువంటి బ్రీడ్స్ వాటి నేమ్స్ ఒకసారి చెప్పండి సార్.
సార్ రెగ్యులర్‌గా అందరికీ తెలిసినయి అంటే lab, German shepherd, Doberman, mini pinscher, dachshunds ఇవి మెయిన్‌గా నడిసేది మార్కెట్‌లో ఇవే ఎక్కువ.
Okay. Okay.
Beagles, toy breed.
Okay. Posh and పారీస్లో వీటిలో ఏమున్నాయండి బాగా? పెట్స్లో అయితే మనం ఒకటేమో హైర్ రిచ్ కిడ్స్ మెయింటైన్ చేసేవి కానివ్వండి,
రిచ్ కిడ్, లో కిడ్ అని ఏం లేదు.
మనకి సెక్యూరిటీ పర్పస్లో కానివ్వండి, పూంచ్ కానివ్వండి, సెక్యూరిటీ పూంచు రిచ్నెస్లో పెట్స్ ఏమున్నాయి, మిడిల్ ఏమున్నాయి, హైయెస్ట్ క్వాలిటీస్ హై రేంజ్లో ఉన్నటువంటి ఏమున్నాయి సార్?
సార్ సెక్యూరిటీకి అంటే ఇండియన్ బ్రీడ్‌లో వచ్చేసి ఇప్పుడు ముదుల్ హౌండ్స్ ఉన్నాయి, క్యార్వన్ హౌండ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగా సెక్యూరిటీకి పనిచేస్తాయి. ఇవన్నీ ఇండియన్ బ్రీడ్స్ అండి. ముదులు, రాజపాలెం, చిప్పారా ఇవన్నీ. చిప్పారా వచ్చి మనకు తమిళనాడులో దొరుకుతది. ముదుల్ హౌండ్ వచ్చేసి తమిళనాడు, మహారాష్ట్రలో దొరుకుతది. గ్రే హౌండ్స్ వచ్చి మహారాష్ట్రలో దొరుకుతాయి. క్యార్వన్ హౌండ్ మహారాష్ట్రలో దొరుకుతాయి. ఇవన్నీ లోకల్ బ్రీడ్. ఇంకోటి మన ఇది మన
కర్నూలు, జోణంగి,
జోనాంగీసు. ఇవి వచ్చేసి మనకి ఏలూరు, మనకి
కర్నూలు,
కర్నూలులో కూడా దొరకవచ్చు. కర్నూలులో కూడా దొరుకుతాయి.
పందికోన.
పందికోనాలు అంటారు. పందికోన అనేది మామూలు నాటు కుక్కనే సార్. అదేమి ఇది కాదు. ఆ ఊర్లో అది పెట్టుకున్న పేరు అది అంతే.
ఓకే. అంటే మనకి మీరు ఇప్పుడు చాలా బ్రీడ్స్ మీరు
ఇయన్నీ ఇండియన్ బ్రీడ్ సార్. ఇప్పుడు నేను చెప్పినయన్నీ ఇండియన్ బ్రీడ్స్.
ఓకే.
ఇందులోకి బ్రీడింగ్‌లోకి ఎళ్తే german shepherd ఒకటి బావుంటది గార్డింగ్‌కి. నెక్స్ట్ డాబర్ మ్యాన్ ఒకటి బావుంటుంది. గార్డింగ్ పర్పస్‌లో
Great Danes, Great Danes,
ఆ? గ్రేడెన్స్ అంటే హై మెయింటెనెన్స్ సార్. ఇంకోటి అది గార్డింగ్ కన్నా అది షో బావుంటది.
rich lip.
Guarding కన్నా గార్డింగ్‌లో మెయిన్ వర్క్ ఎక్కువ చేయాలి అన్న డాగ్, రఫ్ డాగ్స్ అంటే డాబర్ మ్యాన్ ఒకటి, german shepherd ఒకటి చాలా బాగా పనిచేస్తాయి.
ఓకే.
ఇవేంటంటే కొంచెము తక్కువ రేట్‌లో దొరుకుతాయి. అలాగని తక్కువ రేట్ అని కాదు సార్. అదే డాబర్ మ్యాను 15,000కు దొరుకుతుంది. అదే డాబర్ మ్యాన్ 1,50,000కి దొరుకుతుంది. సేమ్ german shepherd కూడా అంతే. german shepherd క్వాలిటీస్‌లోకి వెళ్ళిపోతే 16, 20 లక్షలకు తెచ్చినోళ్ళు కూడా ఉన్నారు. Show qualities.
బయట నుంచి ఏదైతే ఇంపోర్ట్ చేస్తారో 15 lakhs to 20 lakhsకి తెప్పించిన వాళ్ళు కూడా ఉన్నారు.
హుహుహు.
అది ఎట్లా ఉండదంటే చిన్న చేంజెస్, కొంచెం చిన్న చిన్న చేంజెస్లో అది షో డాగ్స్కి అనేసరికి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు తెచ్చిన దాన్ని హై క్వాలిటీ తేవాలని ఇంకొకరు ట్రై చేస్తారు. మీరు 10 lakhsకే తెస్తారు, ఇంకొకరు 15 lakhs పెట్టి ఇంకా మంచిగా తెస్తారు.
ఆ! ఓకే.
ఆ బ్రీడ్లోకి ఏ బ్రీడ్ అయినా సార్, ఇప్పుడు అదే కుక్క మనకి 10లో దొరుకుతుంది, 15లో దొరుకుతుంది. అదే దాంట్లో క్వాలిటీకి వెళ్ళిపోతే 1.5 లక్షలో కూడా దొరుకుతుంది.
ఓకే. అంటే దీనిలో మనం ఆ క్వాలిటీ పర్పస్‌గా బ్రీడ్ ఒకటే అయినప్పుడు దాంట్లో హై ఎండ్ ఏముంటది సార్ వేరియేషను?
సింపుల్ సార్, ఇప్పుడు 350 బుల్లెట్ ఉంది,
హ్మ్.
క్లాసిక్ 350 ఉంది.
హ్మ్.
350 క్లాసిక్ ఎంత మామూలుగా ఎంత ఉందంటే ప్రజెంట్ 2.5 లక్షలు, 2.70 ఉంది.
260. ఆ!
2.70 ఉంది. అది 350వే మోడల్.
ఆ! ఆ!
సేమ్ అదే బుల్లెట్ కంపెనీ వాడిది స్టాండర్డ్ మోడల్ ఉంది, అది 350యే.
ఆ!
దానికి దీనికి చేంజ్ ఏముందండి? కాకపోతే అది దీనికన్నా 35,000 తక్కువ స్టాండర్డ్ మోడల్, క్లాసిక్ రేట్ ఎక్కువ.
ఆ!
ఇంజన్ సేమ్, అంతా సేమ్, అనాటమీ కొంచెం చేంజెస్ ఉంటాయి, ఫేస్లో గ్లోయింగ్ కొంచెం తక్కువ ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే.
స్టాండర్డ్ ఎక్కితే ఆ లుక్ వేరేలాగా ఉంటుంది, క్లాసిక్ ఎక్కితే ఆ లుక్ వేరేలాగా ఉంటుంది. డాగ్స్లో కూడా క్వాలిటీస్ అదే చేంజెస్ కొంచెం కొంచెం చేంజెస్ ఉంటాయి.
ఓకే.
అది ఏంటంటే రెగ్యులర్గా ఏ బ్రీడర్కి ఆ బ్రీడర్కి అలవాటు బాగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు పర్టికులర్గా మీరు డాబర్మెన్ బ్రీడ్ చేస్తున్నారు అనుకోండి, అతను చెప్పగలుగుతాడు. ఇప్పుడు పుట్టిన 10 పిల్లలు 1.5 లక్షలకు అమ్మలేడు.
ఓకే.
టాప్ క్వాలిటీ ఏదైతే అమ్ముతారో వాళ్ళు పుట్టిన 10 పిల్లలు ఆ రేటుకి అమ్మలేరు.
ఆ! ఆహాహా!
అందులోనే 50,000కి అమ్మే కుక్క ఉంటుంది, అందులోనే పనికిరాంది 10,000కి అమ్మేస్తాడు.
ఓకే.
అది పనిచేయదు, అది మీకు తెలీదు.
ఓకే.
అది ఇండివిజువల్ కస్టమర్ కొంటారు, వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏంటనుకుంటే ఆ దాంట్లోదే కదా ఇది మనకు తక్కువకి ఇచ్చాడు అనుకుంటారు.
ఓకే.
దాంట్లో ఉండాల్సిన మైనస్లు ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఒక ఏలు వంకర వచ్చిన, గోరు వంకర వచ్చిన, తోకలో టైల్లో ఒక బోన్ సెట్టింగ్ పోతుంది, కొంచెం టిప్పు బెండ్ ఉంటుంది, అది షోకు పనిచేయదు.
ఆ! ఆ!
అదే కుక్క 1.5 లక్షలో దాంట్లోదే టిప్పు బెండ్ ఉన్నది 50,000కి ఇచ్చేస్తారు.
ఓకే.
అది చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి.
ఆ!